Hello friends, welcome to Rupa stories. Story name is బంధువులున్నారు జాగ్రత్త. ఒకానొకప్పుడు సూర్యపురం అనే గ్రామంలో రంగదాముడు అనే ధనశాలి ఉండేవాడు. ఆయన ఆదిలో గొప్ప ధనవంతుడే అయినా తన భవిష్యత్తు గురించి ఆలోచించకుండా దానాలు చేయడం వల్ల కొద్ది కాలంలోనే బికారి అయిపోయాడు. ఆయన వల్ల ఎక్కువ ప్రయోజనం పొందిన వాళ్ళు ఆయన బంధువులు గ్రామంలోనే ఉండి కూడా వాళ్ళలో ఒక్కరూ రంగదాముణ్ణి ఆదుకునేందుకు ముందుకు రాలేదు. పైగా వాళ్ళందరూ రంగదాముడి మీద దుష్ప్రచారం ప్రారంభించారు. వాళ్ళ మాటల ప్రకారం రంగదాముడికి దానకర్ణుడు అనిపించుకోవాలనే తాపత్రయం ఎక్కువ. వెనక ముందు ఆలోచించకుండా దానాలు చేసి బికారి అయిపోయాడని కొందరంటే, రంగదాముడిది అక్రమ సంపాదన, అందుకే అది నిలవలేదని మరికొందరన్నారు. ఇచ్చిన డబ్బు అచ్చిరాక తాము చెడిపోయామని, రంగదాముడికి సాయపడ్డవారికి పుట్టగతులుండవని కొందరు ప్రచారం చేశారు. రంగదాముడి బంధువులు కానీ కొందరికి ఆయనకు అంతో ఇంతో సాయపడాలని ఉంది. అయితే బంధువులందరూ మూకుమ్మడిగా చేసే దుష్ప్రచారం చూసి వాళ్ళు భయపడిపోయారు. ఇలాంటి పరిస్థితిలో రంగదాముడు ఆ గ్రామంలో ఉండలేక భార్యాబిడ్డలతో దూర ప్రాంతాలకు బయలుదేరాడు. వాళ్ళు అలా కొంత దూరం ప్రయాణం చేసి అందరూ ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకున్నారు. పిల్లలు వెంటనే నిద్రపోయారు. రంగదాముడి భార్య విచారంగా, ఏవండి, మనం బంధువులకు ఉపకారం తప్ప అపకారం చేయలేదు కదా, వాళ్ళందరూ మన మీద పగబట్టడానికి కారణం ఏమిటి అని అడిగింది. రంగదాముడు నవ్వి, వెర్రిదానా, వాళ్ళు మనకు బంధువులు కాబట్టి కష్టాల్లో మనను ఆదుకోవాల్సిన బాధ్యత వాళ్ళపై ఉంది. దాని నుంచి తప్పించుకునేందుకు వాళ్ళు అలా దుష్ప్రచారం ప్రారంభించారు. మన పట్ల బాధ్యత లేని వాళ్లకు మనం ఇచ్చేది పుచ్చుకోవడమే తప్ప వేరే ఆలోచన ఉండదు, తెలిసిందా అన్నాడు. రంగదాముడి భార్య నిట్టూరుస్తూ నిద్రలోకి జారింది. అంతలో రంగదాముడికి కూడా చిన్న కునుకు పట్టింది. ఆ కునుకులో ఆయనకు ఒక కల వచ్చింది. అందులో ఒక సాధువు కనిపించి, వెనక ముందు ఆలోచించకుండా అడ్డమైన వాళ్ళందరికీ దానాలు చేయడం వల్ల నీకు ఈ గతి పట్టింది. అయితే ఏం, నువ్వు చేసుకున్న పుణ్యం ఉత్తినే పోదు. అది రాగి ఉంగరంగా మారి ఈ చెట్టు త్వరలో ఉన్నది. నువ్వు ఉంగరాన్ని ధరిస్తే రోజు నువ్వు కోరినంత డబ్బు ఇస్తుంది. కానీ ముందుగా నువ్వొక పని చెయ్యాలి. ఉంగరాన్ని ధరించి ఇక్కడికి దగ్గరలో ఉన్న
కోనవనం చేరుకో. అక్కడ రచ్చబండ దగ్గర పది మంది మనుషులుంటారు. వాళ్ళల్లో ఒక్కరు మాత్రమే నీకు బంధువు. నువ్వు గుర్తిస్తే నీ వేలుకున్న రాగి ఉంగరం బంగారపు ఉంగరంగా మారిపోతుంది. ఆ క్షణం నుంచి అది నీకు రోజూ కోరినంత డబ్బు ఇస్తుంది. తెలిసి కూడా అపాత్రదానం చేయనంతకాలం ఉంగరం మహిమ అలాగే ఉంటుంది. ఎప్పుడైతే ఉంగరం తిరిగి రాగిలోకి మారుతుందో అప్పుడు దాని మహిమ పోయినట్లు.
నీ బంధువు ఇంట ఒక రాత్రి మాత్రమే గడిపి మర్నాడు నీ స్వగ్రామానికి వెళ్ళిపోవాలి. త్వరగా బయలుదేరు అన్నాడు. ఉలిక్కిపడిన లేచిన రంగదాముడు వెతికి చూస్తే నిజంగానే రాగి ఉంగరం ఒకటి కనిపించింది. అది ఆయన ఎడమ చేతి చూపుడు వేలకు సరిగ్గా సరిపోయింది. రంగదాముడు భార్యాబిడ్డలను నిద్రలేపి కూనవరం వైపు దారితీశాడు. చీకటి పడకుండానే ఆయన ఆ గ్రామం రచ్చబండ వద్దకు చేరుకున్నాడు. కలలో సాధువు చెప్పినట్లు అక్కడ పది మంది మనుషులున్నారు. ఆశ్చర్యం! అప్పుడు వాళ్ళ రంగదాముని గురించే మాట్లాడుకుంటున్నారు. మా నాన్న సూర్యాపురం వెళ్ళి గుండెనొప్పి వచ్చి పడిపోతే ఎరిగిన వాళ్ళు కూడా ఎరగనట్లు నటించారు. ముక్కు మొహం తెలియని వాడెవడో ఆయన్ని వైద్యుడింటికి చేరిస్తే
వైద్యుడు బాగా డబ్బు కావాలి అన్నాడు. తిరిగి ఇవ్వమని కూడా అడక్కుండా పెద్ద మొత్తం సాయం చేసి మా నాన్నను బ్రతికించాడు రంగదాముడు. ఇప్పుడు ఆయన సూర్యాపురం వదిలి వెళ్ళిపోయాడు. మంచివాళ్లకు రోజులు కావివి అన్నాడొకడు. అలా ఒక్కొక్కరు రంగదాముణ్ణి పొగుడుతుంటే కేశవుడు అనేవాడొకడు మాత్రం అసలు విషయం మీకు తెలీదు. రంగదాముడి తాత ఎక్కడలేని దుర్మార్గాలు చేసి విపరీతంగా సంపాదించాడు. ఆ పాపఫలం రాచపుండుగా మారి ఆయన ప్రాణం తీసింది. ఆ పాపఫలం రంగదాముడి తండ్రికి కూడా రాచపుండై అంటుకున్నది. సాధువునడిగితే నీకున్నదంతా దానం చేయడం మొదలుపెట్టు. నువ్వు దానం చేసిన డబ్బులో న్యాయంగా ఆర్జించిన ఒక్క రూపాయున్నా సరే నీ తాత చేసిన పాపం పూర్తిగా పోతుంది అని రంగదాముడికి చెప్పారు. ఆ విధంగా ఆయన దానాలు ప్రారంభించాడు. దానాలైతే చేస్తున్నాడు కానీ బుద్ధులు మారవు కదా. న్యాయంగా ధనార్జన చేయడం ఆ వంశంలోనే లేదు. అందువలనే రంగదాముడి తండ్రి రాచపుండుతో పోయాడు. ఆయన పేదవాడైపోయాడు అన్నాడు. అదా సంగతి! బాగా చెప్పావు కేశవా! లేకుంటే మేమంతా నిజంగా ఆయన గొప్పదాత అనుకునేవాళ్ళం అని అన్నారు మిగిలిన వాళ్ళందరూ. అప్పుడు రంగదాముడు కేశవుణ్ణి సమీపించి, నాయనా, నా పేరు రంగదాముడు. కూనవరంలో నాకు బంధువులున్నట్లు తెలియదు. పోలికను బట్టి నువ్వు తప్పక మా బంధువు అయి ఉంటావని తోస్తుంది అన్నాడు. ఆ వచ్చినది రంగదాముడు అని తెలియగానే కేశవుడు తప్ప మిగిలిన వాళ్ళందరూ ఆయనకు అప్రయత్నంగా భక్తిభావంతో నమస్కరించి, అయ్యా, తమను గురించి చాలా విన్నాం. మా అదృష్టం కొద్దీ మీ దర్శనం దొరికింది. తమ బోటి గొప్పవారికి కష్టాలు రావడం మాకు విచారం కలిగిస్తుంది. తమకు మేము ఏ విధంగా సాయపడగలమో చెప్పండి అన్నారు. అప్పుడు రంగదాముడు తన ఎడమ చేతి వైపు చూసుకున్నాడు. చూపుడు వేలుకున్న రాగి ఉంగరం బంగారం ఉంగరంగా మారిపోయింది. ఆయన వాళ్ళందరితోనూ, బాబులు, నేను దేనికి ఒకరి సాయాన్ని కోరేవాణ్ణి కాను. మంచి పనులు చేసేవారిని ఏ కష్టాలు బాధించవు. మీలో ఎవరికైనా డబ్బు అవసరం ఉంటే చెప్పండి, నేనే ఇస్తాను. నాకు ఏ సాయము వద్దు అన్నాడు. వెంటనే వారిలో ఒకరు కన్నీళ్లతో, నేను షావుకారుకు వంద వరహాలు బాకీ పడ్డాను. వడ్డీతో కలిపి అది ఐదు వందలయ్యింది. రేపటికి బాకీ తీర్చకపోతే షావుకారు నా పొలం స్వాధీనం చేసుకుంటాడు అన్నాడు. దానికి రంగదాముడు నువ్వు షావుకారును తీసుకుని రాత్రి మా ఇంటికి రా. మా ఇల్లంటే ఇదిగో ఈ కేశవుని ఇల్లే. ఇవాల్టికి అక్కడే ఉంటాను అన్నాడు. రంగదాముడు మళ్ళీ సంపన్నుడయ్యాడని కేశవుడికి అర్థమైంది. వాడు భక్తిభావంతో ఆయనకు నమస్కరించి నువ్వు నాకు పెద్దనాన్నవవుతావు. నాన్న చెప్పాడు, పద ఇంటికి వెళ్దాం అన్నాడు. జరుగుతున్నదంతా రంగదాముడి భార్యా బిడ్డలకు ఆశ్చర్యంగా అనిపించింది. అయితే ఆ రాత్రి రంగదాముడు కేశవుడి ఇంట్లో ఉండి ఆ గ్రామంలో డబ్బు అవసరం ఉన్న చాలామందికి సాయం చేశాడు. ఎడమ చేతి చూపుడు వేళ్లకున్న ఉంగరం ఆయనకు ఎంత కోరితే అంత డబ్బునిస్తుంది. ఆ విషయం రంగదాముడు భార్యకు చెప్పాడు. మర్నాడు రంగదాముడు తిరిగి సూర్యపురానికి ప్రయాణమవుతుండగా కేశవుడి తండ్రి ఆయన వద్దకు వచ్చి అన్నయ్య, కూతురి పెళ్లికి రెండు వేల వరహాలు తక్కువయ్యాయి. నీ వంటి వాడు సాయపడకపోతే పెళ్లి ఆగిపోయేలా ఉన్నది అన్నాడు. నీకు తప్పక సాయపడతాను. వెంటనే గ్రామాధికారి వద్దకు వెళ్ళి రుణపత్రాలు రాయించుకుందాం పద అన్నాడు రంగదాముడు. రుణపత్రమా? అంటే నువ్వు నాకు సాయం చెయ్యవన్నమాట, అప్పిస్తావన్నమాట అన్నాడు కేశవుడి తండ్రి తెల్లబోయి. సాయం పుచ్చుకునేవాడు బిచ్చగాడవుతాడు. నా బంధువులు స్నేహితుల్ని బిచ్చగాళ్ళుగా చూడలేను కదా, అందుకే అప్పిస్తాను అన్నాడు రంగదాముడు. పోనీ అప్పిస్తే మాత్రం అయిన వాళ్లకు పత్రాలెందుకు, నోటి మాట చాలదా అన్నాడు కేశవుడి తండ్రి. నువ్వు ఎవరికైనా నోటి మాట మీద అప్పులిచ్చి చూడు, నా బాధ తెలుస్తుంది అన్నాడు రంగదాముడు. కేశవుడి తండ్రి మౌనంగా ఊరుకున్నాడు. రంగదాముడి నుంచి అప్పు మాత్రం తీసుకోలేదు. అక్కడ నుంచి తిరుగు ప్రయాణం అయ్యాక దారిలో మళ్ళీ అదే చెట్టు కింద విశ్రాంతి తీసుకున్నారు. రంగదాముడి పిల్లలు నిద్రపోయారు. అప్పుడు రంగదాముడి భార్య భర్తను అందరికీ సాయం చేసిన మీరు మీ తమ్ముడికెందుకు సాయం చేయలేదు అని అడిగింది. వెర్రిదానా, వాడు నా దగ్గర డబ్బు ఉంది కదా అని అడిగాడు తప్ప అవసరమై అడగలేదు. నిజంగా అవసరంలో ఉన్నవాడు రుణపత్రం రాసైనా సరే అప్పు తీసుకుంటాడు. అర్థమైందా? తెలియని వాళ్ళెవరైనా సరే నన్ను సాయం అడిగారు అంటే వాడు నిజంగానే అవసరంలో ఉండి ఉండాలి. కొందరు మోసగాళ్ళు కూడా ఉండవచ్చు. కానీ
మనకు తెలియనంతకాలం ఎవ్వరినీ మోసగాళ్ళుగా భావించకూడదు. అలా భావించడం వల్ల ఎందరో మంచి వాళ్ళకి కూడా మనం సాయపడలేకపోతాం. ఇక బంధువులు స్నేహితులు అంటావా, వాళ్లకు రుణపత్రాలు లేకుండా అప్పు ఇవ్వడం మంచిది కాదు. అర్థమైందా అన్నాడు రంగదాముడు. ఈ సమాధానానికి తృప్తిపడి రంగదాముడి భార్య నిద్రపోయింది. తర్వాత రంగదాముడు చిన్న కునుకు తీస్తుండగా అప్పుడు కలలో మళ్ళీ సాధువు కనిపించి అడిగిన వాళ్ళందరికీ దురాలోచన లేకుండా చేసిన నీ పాత దానాల కంటే బుద్ధి కలిగి చేసే ఇప్పటి నీ దానాలే గొప్పవి. కూనవరంలో నీ బంధువును గుర్తించగానే నీ
నీకు బుద్ధి వచ్చినట్లుగా నాకు తెలిసింది. ఇక మీదట ఇదే విధంగా నువ్వెన్ని దానాలు చేసినా పేదరికం నీ దరిదాపుల్లోకి రాదు అని చెప్పి మాయమైపోయాడు.
తరువాత సూర్యాపురం చేరుకున్న రంగదాముడు ఎంతో కాలం మంచి పేరు ప్రతిష్టలతో సుఖంగా జీవితాన్ని కొనసాగించాడు. మా స్టోరీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.